హాలుమత చరిత్ర గురించి మనం గతంలో కొన్ని వీడియోల్లో తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనము హాలుమతస్తులు మొట్టమొదట సింధు, పంజాబ్ ఆ ప్రాంతాల్లో ఉన్నారని, అక్కడ ఒకప్పుడు సింధు తీర ప్రాంతాల్లో ఈ పుష్కలావతి అనేటువంటి ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణంలో ఉన్ని మరియు ఆ కంబళ్ళ వ్యాపారం బాగా జరిగేది అనమాట. చుట్టుపక్కల నేసినటువంటి కంబళ్ళని తెచ్చి ఆ పట్టణంలో అమ్మేవాళ్ళు, కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు అక్కడికి వచ్చేవాళ్ళు అన్నమాట. ఈ రకంగా ఆ రోజుల్లో ఈ కంబళ్ళ వ్యాపారము అంటే ఈ ఉన్ని వస్త్రాల వ్యాపారం అనేది ఆ రోజుల్లో ప్రముఖంగా ఉండేది. అంటే కురు, గాంధార, మత్స, మల్ల ఇలాంటి దేశాల నుంచి కూడా, అంటే ఆ రోజు దేశాలు అనేవాళ్ళు, కురు, గాంధార, మత్స అనేటువంటి, మల్ల అనేటువంటి ప్రాంతాల నుంచి కూడా ఆ కురుబలంతా అక్కడికి వచ్చి వాటిని కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు అనమాట. ఈ రకంగా ఆ సింధు నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి నదులు కూడా మనం ఉదాహరణకి ఊర్ణావతి, గోమతి అనేటువంటి నదులు ఉన్నాయన్నమాట. అంటే ఈ ఊర్ణావతి అనే దాంట్లో కూడా మనకు కనిపిస్తుంది ఈ కంబళ్ళ అనేటువంటి ఆ పేరు అనమాట, ఊర్ణావతి. అలాగే గోమతి, ఈ గోమతి అనే దాన్ని ఆర్యులు ప్రధానంగా వాడినారు. కానీ ఆర్య బ్రాహ్మణులు గో అనే పదానికి పశువులు అని పిలిచారు. వాస్తవానికి గో సంపద అంటే గొర్రెలు, మేకలు, పశువులు అన్నీ కలిపితేనే గొర్రెలు అని చెప్తారు. కానీ తర్వాత తర్వాత అది గోవులుగా మాత్రమే, అంటే ఆవులుగా మాత్రమే నిలబడిపోయిందనమాట. మరి ఆర్యులు ఈ భారతదేశానికి మొదటిసారి వచ్చినప్పుడు కేవలం గొర్రెలు మాత్రమే ఉన్నాయని, తర్వాత తండలు తండలుగా వాళ్ళు వచ్చారంటే ఒకసారి రాలే వాళ్ళు, గుంపులు గుంపులుగా వాళ్ళు భారతదేశానికి వచ్చారు. ఇలా గుంపులు గుంపులుగా వచ్చినప్పుడు ఒకసారి గొర్రెలు, మరొకసారి పశువులు, ఇలా వాళ్ళు తండ తండాలుగా వచ్చి ఇక్కడ స్థిరపడడం జరిగింది. మరి మొట్టమొదట ఈ పశువులు, గొర్రెలు, మేకలు ఎక్కడ వాటిని మచ్చిక చేసుకొని వాటిని సాకడం జరిగిందంటే ఈజిప్టు మరియు ఆఫ్రికా ఖండంలోని ప్రజలు ఈ పశువులని, గొర్రెలను, మేకలు మచ్చిక చేసుకొని వాటి ద్వారా వచ్చే ఉత్పత్తులతో జీవనాన్ని సాగించేవాళ్ళు. మరి భారతదేశంలో మూల నివాసులు ద్రావిడులు. ఈ ద్రావిడులకే మరొక పేరు గొర్రెల కాపర్లు అని, హాలు మతస్థులు అని చెప్పవచ్చు మనం. అంటే ఈ హాలు మతస్థులు గొర్రెల కాపర్లు ఆర్యులు కూడా గొర్రెలు మేకలను వాళ్ళు కూడా గొర్రెలు మేకలు పశువులు కాసినప్పటికీ వాళ్ళు తర్వాత తర్వాత డివైడ్ అయిపోయి కేవలం పశువులు మాత్రమే మేపేదానికి ప్రాధాన్యత ఇచ్చారు. మనము అంటే ద్రవిడులు హాలు మతస్థులు గొర్రెల్ని మేకల్ని ఎక్కువగా మేపడం, దాంతోపాటు కొద్దిగా పశు సంపదని కూడా. సో ఈ రకంగా ఆర్యులు భారతదేశానికి ఎందుకు వచ్చారు అన్నప్పుడు వాళ్ళకు కావలసినటువంటి మేత ఈ గొర్రెలకి మేకలకి, తర్వాత వాళ్ళు ఆ గోవులు ఏవైతే ఉన్నాయో పశు సంపదకి మేత కోసం వాళ్ళు వచ్చారు ఇక్కడికి. తర్వాత తర్వాత వాళ్ళు ఇక్కడ వచ్చిన తర్వాత ఈ ఆర్యులకి ద్రావిడులకి కొన్ని సంఘర్షణలు జరిగినాయి. అంటే హాలు మతస్థులకి సంఘర్షణ జరిగింది. దాని తర్వాత కొద్దిగా వాళ్ళు వివాహ సంబంధాలు కూడా కలిసిపోయారు. చాలా రోజుల తర్వాత వాళ్ళని ఎదిరించలేక యుద్ధాల వల్ల కాకుండా వాళ్ళు వివాహ సంబంధాల ద్వారా వాళ్ళని ఒకరికొకరు వాళ్ళ సంస్కృతిని ద్రావిడులు ద్రావిడ సంస్కృతిని ఆర్యులు వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకున్నారనమాట. వాళ్ళ నమ్మకాలు వీళ్ళు, వీళ్ళ నమ్మకాలు వాళ్ళు, ఈ రకంగా వాళ్ళు ఆర్యులు ద్రావిడులు కొద్దిమంది కలిసిపోయారు. అందరూ కాదు కానీ కొద్దిమంది కలిసిపోయారు. వాస్తవానికి ఆర్యులేమి ఇక్కడికి వచ్చి యుద్ధాలు చేసి సామ్రాజ్యాలు స్థాపించాలనే ఉద్దేశంతో రాలే, వాళ్ళు వ్యాపారానికి రాలేదు. బ్రతుకు తెరువు కోసము పొట్టకూటి కోసం వీళ్ళు ఇక్కడ వచ్చినారని చెప్పవచ్చు. ఇప్పుడు ఈ ఎప్పుడైతే ఈ హైనుగారికే అంటే ఈ పశు సంపదని, దాని ద్వారా వచ్చే మాంసము, తర్వాత చర్మము, వీటన్నిటి ద్వారా ఆర్యులు బాగా మంచి షావుకారులైనారు. ఎందుకంటే ఈ గొర్రెలు మేకలతో పోలిస్తే పశువుల యొక్క మాంసం ఎక్కువ, చర్మం ఖరీదైంది, పాలు కూడా ఎక్కువ వస్తాయి. పశువుల వల్ల వచ్చే పాలు ఎక్కువగా వస్తాయి ఈ గొర్రెలు మేకల వల్ల వచ్చేదానికంటే కూడా. పశువుల ద్వారా అంటే ఆవు ద్వారా ఎక్కువ పాలు వస్తాయి అన్నమాట. కానీ గొర్రెలు మేకల ద్వారా అతి తక్కువ పాలు, తక్కువ ఉన్ని, తక్కువ మాంసము వస్తుందన్నమాట. అందుకనే వాళ్ళు కొంచెం బాగా ఆర్థికంగా బలిష్ఠులైనారనమాట. అయితే తాంత్రికంగా అంటే సాంకేతికంగా కూడా ఆర్యులు మరి వాళ్ళ ఆయుధాలు కూడా పదునైన ఆయుధాలు వాడడం వల్ల ద్రావిడుల కంటే వాళ్ళు మెరుగైనటువంటి యుద్ధ నీతిని కలిగిన వాళ్ళు. అందుకని వాళ్ళు విజేతలైనారనమాట. తర్వాత తర్వాత చూడండి, ఈ ధన్గర్ అనే పదం మనం బాగా గమనిస్తే ధన అంటే పశువు, గర లేకుంటే కురి, గర్ అంటే ధన కురి అంటాం. ధన అంటే పశువులు, కురి అంటే మేకలు గొర్రెలు. అందుకని ధన్గర్ అంటాం. అంటే రెండిట్లని మేపేవాళ్ళని అర్థం. తర్వాత తర్వాత అది డివైడ్ అయిపోయింది అనమాట. అందుకనే మహారాష్ట్రలో ఇప్పటికీ కూడా ధన్గార్లు అంటాం. అంతేకాదు ఆర్యులు వ్యాపారం చేసేటప్పుడు వాళ్ళ యొక్క మెజర్మెంట్, వాళ్ళ యొక్క నాణ్యము అంటే వాళ్ళు మారక వస్తువులు ఏమిటంటే పశువులతో కొలిచేవాళ్ళు. ఒక పశువునిచ్చి కొన్ని గింజలు తీసుకునేవాళ్ళు, ఒక పశువునిచ్చి నూనె తీసుకునేవాళ్ళు. ఈ రకంగా పశువులని మారాట వస్తువుగా చేశారు. అంటే ఒక మెజర్మెంట్, మనకి ఇప్పుడు రూపాయి ఎలాగో వాళ్ళు పశువుల్ని డబ్బుకు మారక వస్తువుగా చేసేవాళ్ళు. అందుకనే ధన్గర అంటామంటే వ్యాపారస్తులు అనమాట. వ్యాపారం చేసేది కూడా పశువులని బేస్ చేసుకుని, అందుకని ధన్గర అంటాం. ధనగర అంటే ఒక నాణ్యం ఉన్నట్లు ఆ రోజుల్లో. ధన్గర్ అంటే కూడా నాణ్యము అంటే ఒక డబ్బు అని, పశువులే డబ్బు. అందుకని గో సంపద అంటాం. గో అనేదానికి ఎక్కువ అర్థము పృథ్వీ, భూమి అని కూడా చెప్పవచ్చు. అయితే తర్వాత ఈ పశువులు, ఈ ఆవులన్నీ కూడా బ్రాహ్మణులకి ఒక ఆరాధ్య దేవాలయమే. ఎందుకంటే ఈ ఆ గోవుల వల్లనే వాళ్ళ యొక్క సంపద వృద్ధి చెందుతుంది కాబట్టి వాళ్ళు గోమాతని తర్వాత పూజించడం ప్రారంభించారు. మొట్టమొదట గోవుని వాళ్ళు మాంసం తిన్నప్పటికీ తర్వాత దాని ప్రాధాన్యతను తెలుసుకొని పూజించడం ప్రారంభించారు. ఎవరు ప్రత్యేకంగా అంటే ఈ ఆర్యుల్లోనే కొంతమంది ప్రత్యేకమైనటువంటి జాతిగా ఆవిర్భవించారు. ఎవరు? బ్రాహ్మణులు. ఈ బ్రాహ్మణులే తర్వాత హిందూ ధర్మం అనేదాన్ని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. వాస్తవానికి హిందూ మతం అనేది లేదు. ఎందుకంటే హిందూ మతము లేదు ఈ దేశంలో. హిందూ ప్రాంతం ఉంది. ప్రాంతం అంటే హిందూ అనే పదము సింధు నదీ తీర ప్రాంతాల్లో నివసించే ప్రజల్ని వాళ్ళు సింధువులు అన్నారు. సింధు ప్రాంతం. అందుకనే వేరే దేశం వాళ్ళు ఈ పదాన్ని సృష్టించారనమాట. సింధు అనేకి తర్వాత సి హా అవుతుంది, హింద్ అవుతుంది అనమాట. కాబట్టి ప్రాంతపరంగా మనది హిందూ దేశమే తప్ప ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు హిందువులు. ప్రాంతపరంగా హిందూ దేశము, భౌగోళికంగా హిందూ దేశము, హిందూ దేశంలో ఉన్న వాళ్ళు హిందువులు. కానీ హిందూ మతం కాదు. ఇప్పుడు అమెరికన్స్ అంటాము, కానీ అమెరికన్ అనేది ఒక మతం కాదనమాట. ఇండియన్ అనేది ఒక మతం కాదు. అలాగే అమెరికన్స్ అంటే అమెరికన్స్ మతం కాదు. అలాగే హిందూ, ఇండియన్ అనే పదం ఇంగ్లీష్లో ఇండియన్ అంటాం. కాబట్టి హిందూ మతానికి ఒక ప్రత్యేక గ్రంథం కానీ, ప్రత్యేకమైనటువంటి దేవుళ్ళు కానీ, ప్రత్యేకమైనటువంటి ఏమీ లేదన్నమాట. ప్రత్యేకమైనటువంటి అస్తిత్వం లేదన్నమాట. ఇది కేవలము హిందూ ధర్మం అనేది బ్రాహ్మణులకు మాత్రమే పరిమితమైంది అని చెప్తారు. తర్వాత వీళ్ళనే వైదిక బ్రాహ్మణులు అంటారు. అంటే వేదాలని ఆధారంగా వాళ్ళు చదువుకుంటూ చదువుకుంటూ కొంతమంది బ్రాహ్మణులు వేదాలని చదువుకుంటూ రావడం వల్ల వాళ్ళని వైదిక బ్రాహ్మణులు అన్నారు. ఇప్పుడు మనం ఏదైతే సనాతనం అంటున్నామో దాన్నే సనాతనం అంటే హిందూ మతం, హిందూ మతం అంటే వైదిక మతం, వైదిక మతం అంటే వైదిక బ్రాహ్మణులు. కనుక ఇది మతం కాదనమాట. కొంతమంది బ్రాహ్మణుల రోజుల్లో ఈ వేదాలు రాశారు. అంటే వేదాలు అనేది వాస్తవానికి అపౌరుషేయాలంట. అపౌరుషేయాలంటే ఏ పురుషుడు రాయలేదు అని. వాస్తవానికి మనుషులే రాశారు. కాకపోతే కొంతమంది మునులు ఆ రోజుల్లో వాళ్ళు రాసుకుంటూ వచ్చారు.
కొంతమంది ఋషులు కొన్ని కాలాలు బట్టి అంటే కొన్ని వందల సంవత్సరాలు ఈ వేదాలు రాసినారు, ఒకరోజు రాయలే. అంటే లిపి రాకున ముందు, భాష లేకున ముందు ఈ వేదాలు ఉన్నాయి. అంటే వాళ్ళు నోటి ద్వారా శృతులుగా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చి తర్వాత తర్వాత ఎప్పుడైతే ఈ రాయడం వచ్చిందో, భాష వచ్చిన తర్వాత గ్రంథస్థం చేశారనమాట. కాబట్టి హిందూ ధర్మానికి ప్రత్యేకమైనటువంటి గ్రంథము కానీ ప్రత్యేకమైనటువంటి హిందూ ధర్మాన్ని మూల పురుషులు కూడా ఎవరు లేరు అని చెప్తారు. మన దేశంలో ఉన్నది వైదిక ధర్మం, దాన్ని వైదిక మతము అంటాం. వాస్తవానికి భారతదేశంలో ప్రస్తుతం ఉండేటువంటి మతాలు శైవ మతము, వైష్ణవ మతము, శాక్తేయము అనేవి ఉన్నాయి. అంటే శివుని పూజించే వాళ్ళు శైవ మతస్థులని, విష్ణువుని పూజించే వాళ్ళు వైష్ణవులని, అలాగే శక్తిని పూజించే వాళ్ళు శాక్తేయులని చెప్తారు. ఇవన్నీ హిందూ ధర్మంలో భాగం అని చెప్తారు. అంటే ప్రత్యేకంగా హిందూ, నేను గతంలో చెప్పినట్టుగా హిందూ దేశంలో ఇవన్నీ మతాలు, జైన మతం, బౌద్ధ మతం, జొరాస్ట్రియన్ మతం, సిక్కు మతం. సో ఈ రకంగా వైదిక మతం, వైదిక మతంలో ఇవి విభాగాలు, శైవ ధర్మం, వైష్ణవ ధర్మం, శాక్తేయం అనేవి రకరకాలుగా ఉంటాయన్నమాట. ఈ రకంగా ఆ రోజుల్లో ఈ బ్రాహ్మణులు వైదిక ధర్మాన్ని అనుసరిస్తూ వేదాలని అధ్యయనం చేస్తూ వచ్చేవాళ్ళు. ఒక వేదము, రెండు వేదాలు, మూడు వేదాలు ఇలా చదువుకున్నప్పుడు ఈ రెండు వేదాలు అనర్గళంగా చదివే వ్యక్తిని ద్వివేది అని, మూడు వేదాలు చదివి త్రివేది అని చెప్పి ఇట్లా పేర్లు కూడా వాళ్ళు పెట్టడం జరిగిందనమాట. తర్వాత ఈ ఆర్యుల యొక్క పద్ధతులు, ఆర్యుల యొక్క జీవన విధానము ద్రావిడుల కంటే మూల నివాసులైనటువంటి హాలు మతస్థులకి డిఫరెంట్గా ఉంటుందన్నమాట. వీళ్ళు కుటుంబ వ్యవస్థ చూసుకుంటే ఆర్యులు పితృస్వామ్యం వ్యవస్థ కలిగిన వాడు. అంటే ఇంట్లో పెద్ద తండ్రిగా ఉంటాడు, తర్వాత మిగతా వాళ్ళు వస్తారన్నమాట. కొడుకు మళ్ళీ ఇంటి పెద్ద అవుతాడు. అంటే పితృస్వామ్య వ్యవస్థ. అలా ద్రావిడులది అంటే మన హాలు మతస్థులది మాతృస్వామ్యం కలిగినది అనమాట. అంటే మాతృ ప్రధానమైనటువంటి వ్యవస్థ హాలు మతంలో. ఈ ద్రావిడ మతంలో కానీ హాలు మతంలో కానీ మాతృ ప్రధానమైనది. అంటే తల్లిని పెద్ద ఇంటికి, తల్లి ఏం చెప్తుందో అదే అనమాట. అందుకని మొదటి నుంచి కూడా శక్తికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఈ ఆదిత్య అనే దేవత కావచ్చు, ఎల్లమ్మ అంటే రేణుకా ఎల్లమ్మ అని కావచ్చు, మనం పూజిస్తాం. రేణుకా ఎల్లమ్మని హాలు మతస్థులందరూ పూజిస్తారు. కారణం అంటే స్త్రీకి ప్రాధాన్యత మన హాలు మతంలో ప్రముఖంగా ఉంటుందన్నమాట. అందుకని ఇక్కడ దక్షిణ భారతదేశంలో అళియకట్టు, మాపిళ్ళే అనే సాంప్రదాయాలు ఉన్నాయి. అంటే ఇక్కడ మాపిళ్ళే అంటే తాయి అంటే తల్లి యొక్క కుమార్తెలు కొడుకులు కానీ చెప్తారు, తండ్రి పేరు చెప్పరు. అది మాపిళ్ళే సాంప్రదాయం. అళయ కట్టు అంటే అల్లుడు ఈ కొడుకు కేరళ ప్రాంతంలో కానీ ఈ కొడుగు ప్రాంతాల్లో అల్లుడు ఇల్లరికి వెళ్ళిపోతాడు ఇంటికి. అంటే బిడ్డని ఎవరైతే చేసుకుంటాడో ఆ బిడ్డ భర్త ఆ ఇంటికి అల్లుడు కాదు కొడుకుగా వెళ్తాడు. అత్తామామల యొక్క ఆస్తి కూడా అల్లునికి వస్తుంది తప్ప కొడుక్కి రాదనమాట. మనం ఎలాగంగా అయితే అమ్మాయిని భర్త ఇంటికి పంపిస్తామో వాళ్ళ అబ్బాయిని అత్తమామల ఇంటికి పంపించి వాళ్ళ దత్తత తీసుకున్నట్టుగా కొడుకుగా భావిస్తారు. కొడుకే అత్తామామల యొక్క ఆస్తికి వారసుడు. అంటే ఇది పితృస్వామ్య వ్యవస్థ అన్నమాట. దీన్ని మాతృస్వామిక వ్యవస్థ అంటాం. మాతృస్వామిక వ్యవస్థలో స్త్రీలకే ఆస్తి హక్కు ఉంటుంది. స్త్రీలే ఎక్కువగా వీళ్ళు ప్రాధాన్యత కలిగిన వాళ్ళు అనమాట. ఎందుకు స్త్రీకి ప్రాధాన్యత ఇచ్చారంటే ఆ కాలంలో పూర్వకాలంలో తండ్రి పేర్లు చాలామంది వేదాల్లో కానీ పురాణాల్లో కూడా మనం చూస్తే తండ్రి పేర్లు ఉండవు, తల్లి మాత్రమే పేర్లు చెప్తారు అనమాట. తండ్రి చాలామంది గొప్ప గొప్ప వాళ్ళ తల్లుల పేర్లు ఉన్నాయి. మరి ప్రాచీన కాలంలో ఈ కురుబల గురించి కొంతమంది శాస్త్రవేత్తలు ఏం చెప్పినారు చూద్దాం. ఇక్కడ తమిళ కావ్యాల్లో హట్టికార్ అంటే ఈ హట్టి, ఈ దొడ్డి అంటాం కదా, వీళ్ళని హట్టికారర్ని కురు నిల మన్నియార్ అంటాం. కురు నిల మన్నియార్ అంటే వీళ్ళు సన్న సన్న రాజులు అని చెప్పుకుంటారు అన్నమాట. అలాగే హోమర్ కవి ఆయన హిలియట్ అనే గ్రంథాన్ని రాసినాడు హోమర్. ఆయన ఏం చెప్తాడంటే కురుంభ అనే పదాన్ని రాజు అనే అర్థంలో వాడతాడు. కురుంభ అనే పదాన్ని రాజు అనేటువంటి అర్థంలో ఈ హోమర్ కవి రాస్తాడనమాట. దీన్ని చెప్పిన వాడు సర్ ఇలియట్. సర్ ఇలియట్ అనే ఆయన కూడా దీన్నే ఉపయోగిస్తాడు. అంటే కురుంభ అంటే రాజు అని శంభా జోషి వాళ్ళు చెప్పింది ఈ మాట. కాబట్టి ద్రావిడ పదానికి సరైన అర్థము కురుంభ అని కూడా అని చెప్పడం జరుగుతూ ఉంది. సో ఆధునిక వంశశాస్త్రజ్ఞుడైనటువంటి హూడ్నర్ అనే ఆయన, హార్డ్నుర్ అనే ఆయన ఏం చెప్తారంటే ద్రావిడుల యొక్క మూలవాసులు అంటే ద్రావిడుల యొక్క మూలం హాలుమతస్తులు, హాలుమతస్తులే ద్రావిడులుగా రూపాంతరం చెందారు అని చెప్తాడు. అంటే భారతదేశంలో మొట్టమొదట మూల నివాసులు కురుబలు లేకుంటే హాలుమతస్తులని పణిక్కర్ అనే ఆయన శాస్త్రవేత్త చెప్తాడనమాట. కాబట్టి భారతీయులు నాగరికతని ఎప్పుడైతే ప్రారంభించారో అప్పుడే వాళ్ళు గొర్రెలు మేకల్ని మచ్చిక చేసుకోవడం ప్రారంభించారు అని చెప్తారు. మన ప్రాచీన పురాణాల్లో కూడా ఆస్టిక్, అలాగే సౌదుమ్న అనేటువంటి పేర్లు ఉన్నాయి. వీళ్ళు ఆర్యులు ఈ ఆస్టిక్, సౌదమ్య అని పిలిచేవాళ్ళు. ఎవరిని? మన కురుబలు అనమాట. అలాగే ఈ ఆర్యుల్ని ఐలన్ అని, ద్రావిడుల్ని మానవన్ అని పిలిచేవాళ్ళు అని చెప్తారు. ఈ రకంగా మనకి ఎన్నో సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి. కాబట్టి మొట్టమొదటిగా మనకి భారతదేశంలో మొట్టమొదట గొర్రెలు, మేకలు ఈ పశు పోషణ ప్రారంభించింది హాలు మతస్థులు అని చెప్పడం జరుగుతుంది. అందువల్లనే మనము మానవ్య అనేటువంటి గోత్రాల్ని మనకు వాళ్ళు ఇవ్వడం జరిగింది. మానవ్య అంటే మనుషులు, మొట్టమొదట మానవులు అంటే గొర్రెలు, మేకలు, పశుపోషణ. అంటే ఈ పశుపోషణ చేయడం అంటే ఒక ఆర్తత, వాటిని బాగా మనం మన బిడ్డల వల్లే సాకడం అంటే ఒక మానవతావాదం, వాటిని మనుషుల వల్ల చూడడం. అందుకనే మనల్ని మానవ్య అనేటువంటి కులనామంతో మనల్ని పిలిచడం జరిగింది. ఉత్తర భారతదేశంలో ద్రావిడ భాషలకి కుడుక్, కూర్గ్, బ్రహి, పాల్తో, పాలి, మాగది, లిచ్చవి, గోండి, ఇవన్నిటిని అంటే ఈ భాషలన్నీ కూడా మన హాలు మతస్థులు మాట్లాడినట్లుగా చెప్తారనమాట. అంటే ఈ భాష మాట్లాడేవాళ్ళు అంటే మాల్తోలు, బ్రాహీలు, కుర్కులు వీళ్ళందరూ కూడా ఆ కాలంలో ఉత్తర భారతదేశంలో పశువులను అంటే గొర్రెలు, మేకలు మేపుకుంటూ ఉండేవాళ్ళు అని అర్థం. తర్వాత వ్యవసాయం నేర్చుకున్నాం. కాబట్టి ఈ ద్రావిడులు అంటే హాలు మతస్థులు ఎలా ఉన్నారని శాస్త్రజ్ఞులు చెప్తారంటే కోల ముఖము అని చెప్తారు. కోల అంటే ఒక రకంగా కోల ముఖం అంటే గుండ్రంగా కాకుండా ఉండేది. భారతీయుల యొక్క మూల జనాంగం, భారతదేశంలో మూల నివాసులు కోల ముఖస్తులే తప్ప గుండ్రని ముఖం కాదు అని. కాబట్టి కోలరు భారతదేశంలో ఎక్కడ అంటే ఈశాన్య మరియు ద్రావిడరు వింధ్య సర్వత పర్వతాల్లో ఉండేవాళ్ళు. ఈ కోలరు అనేవాళ్ళు ఈశాన్య దేశంలో ఉంటే ద్రావిడులు ముఖ్యంగా వింధ్య సాత్పుర పర్వతాలు దక్షిణ భారతదేశంలో ఉన్నారన్నమాట. ఈ వింధ్య పర్వతాల నిజమైనటువంటి పేరు గోండారణ్య. గతంలోనే మనం తెలుసుకున్నాం. గోండారణ్య అనేది వింధ్య పర్వతాల్లో ఉన్నటువంటి పదం అన్నమాట. ఈ గోండులు కూడా ఒకప్పుడు కురుబలే. తర్వాత తర్వాత వీళ్ళు కాలాంతరంలో దక్షిణ భారతదేశానికి వచ్చారు. దక్షిణ భారతదేశానికి రావడం వల్ల ఇక్కడంతా కూడా ఎక్కువగా మనం ఉన్నాం దక్షిణ భారతదేశంలో. ఈ దక్షిణ ఉత్తర భారతదేశాన్ని వింధ్య పర్వత పర్వతాలు విభజిస్తున్నాయన్నమాట. ఈ రకంగా సంస్కృత భాషని సంస్కృత భాషని మాట్లాడేటువంటి ఆర్యులు భారతదేశానికి రెండవసారి, మూడవ ఇలా రకరకాలుగా వచ్చారు వాళ్ళు. క్రీస్తుపూర్వము అంటే 500 సంవత్సరాల అంతరం, ఒకసారి వస్తే ఇంకొక 500 సంవత్సరాలు ఇంకా కొంతమంది వచ్చినట్టుగా చెప్తారు. వీళ్ళతో పాటు గొర్రెలు మేకలు కూడా తీసుకొచ్చినట్టుగా మనం చెప్పవచ్చు. వీళ్ళు ముఖ్యంగా అగ్ని పూజకులు. మీరు ముఖ్యంగా అగ్ని పూజకులు అంటే యోగ ప్రియులు. అంటే ఆర్యులు యోగ ప్రియులు, అగ్ని పూజకులు. నిరంతరము అగ్గి వాళ్ళు ఒక అగ్నిగుండం తయారు చేసుకోవడము, అక్కడ కట్టెలు వేయడం, దాంట్లో నెయ్యి, ఆవు పాలు, ఒక్కోసారి మాంసము ఇవన్నీ వేస్తూ వాళ్ళు అగ్నిని పూజిస్తూ యోగం చేసేవాళ్ళు. యోగం అంటే యజ్ఞాలు చేసేవాళ్ళు. వాళ్ళ యొక్క అగ్నిగుండ సంకేత హరప్ప హాలిన కట్టడాలు అంటే ఈ అగ్నిగుండాలు హరప్ప నాగరికతలో మనం చూడొచ్చు అని చెప్తారు. అక్కడ యోగ స్థితిలో ఉన్నటువంటి శివుని యొక్క ముద్రికలు కూడా దొరికినాయి. ఎక్కడ? హరప్ప నాగరికతలో యోగ ముద్రికలు ఉన్నటువంటి శివుని యొక్క మూర్తి దొరికింది, యోగ ముద్రలో దొరికినాయి. అంటే అగ్నిగుండాలు కూడా ఎందుకు దొరికినాయి అంటే సింధు నాగరికత తర్వాత ఆర్యులు అక్కడ నివసించినారు. ఆ నివసించినప్పుడు యజ్ఞకుండాలు కూడా ఉండి ఉండొచ్చు అనమాట. ఈ రకంగా యోగ స్థితిలో ఉన్నటువంటి శివుడు యోగ స్థితిలో ఉన్నటువంటి ఒక విగ్రహం దొరికింది సింధు నాగరికత కాలంలో. అంటే ఇక్కడ ఒకటి గమనించాలి, త్రిమూర్తులు కూడా మనల్ని ఆరాధిస్తాం మనం. అంటే ఈ గొర్రెల కాపర్లు శివుని ఆరాధిస్తారు, ఈ ఉన్ని తర్వాత వస్త్రాలు, ఉన్ని వస్త్రాలు నేసేవాళ్ళు, కంబళ్ళు నేసేవాళ్ళు బ్రహ్మని, పాల ద్వారా వచ్చేవాడి దాంతో బతికేవాళ్ళు విష్ణువుని పూజిస్తారు అని మనం చెప్పొచ్చు అనమాట. కాబట్టి శివుని యొక్క ముద్రలు ఎక్కడ దొరుకుతాయి? సింధు నాగరికతలో దొరికినాయి. ఇక్కడ ఆశ్చర్యం ఏమంటే హసు, ధన ఇక్కడ ఎక్కడ కానీ మనకి ఇవి దొరకలే, ఈ గొర్రెలు ఇలాంటివి దొరకలేదు ఎక్కడ సింధు నాగరికతలో. ఈ గొర్రెలు కానీ లేకుంటే పశువులు కానీ ఉన్నట్టుగా ఆధారాలు లేవు సింధు నాగరికతలో. కానీ గొర్రెలు మేకలు ఉన్నట్లుగా ఆధారాలు ఉన్నాయి. సింధు నాగరికత తవ్వినప్పుడు అక్కడ గుర్రాలు లేవు, పశువులు లేవు, కానీ గొర్రెలు మేకలు ఉన్నట్టుగా మాత్రం తెలుస్తుంది. ఋగ్వేదంలో ఇంద్రుని యొక్క జతలో దూర ప్రదేశాల నుంచి ఈ యదు తుర్వసరు వచ్చినట్టుగా చెప్తారు. అంటే ఋగ్వేదంలో మన ఇంద్రునితో పాటు కొంతమంది పశువుల కాపర్లు కూడా అతను తీసుకొచ్చినట్టుగా, అతని జతలో ఉన్నట్టుగా మనకి ఋగ్వేదంలో దొరుకుతుందన్నమాట. ఇంద్రుని వాహనం ఏదంటే ఐరావతం.
ఏనుగు ఇంద్రుని వాహనం. ఇది కేవలము కాల్పనికವಾದದೆಂದು, ఇది కాల్పనికము అంటే ఒక వాళ్ళే కల్పించినది అనమాట. ఇంద్రుని వాహనము ఐరావతం ఏనుగుని కల్పించింది అని చెప్తారు. ఎందుకంటే ఇక్కడ ఐరావతం అనేది ఎక్కడ మనకి ఇంతవరకు ఈ ఏనుగులు ఉన్నట్టుగా మనకు భారతదేశ చరిత్రలో ఎక్కడ ఈ పురాతన కట్టడాలు కావచ్చు, పురాతనటువంటి శిలాల్లో కానీ ఎక్కడ ఐరావతం మనకి కనిపించదు. కాబట్టి ఇది కాల్పనికమని. కాబట్టి ఇక్కడ కేవలం గుర్రాలు ఆర్యులు తీసుకొచ్చిన మాట వాస్తవం. మన ద్రావిడులు హలుమతస్తులు గొర్రెలు, మేకలు, పశువులను, మనం గుర్రాలు జోలికి పోలేదు. తర్వాత కొంతమంది గుర్రాలు భారతదేశానికి వచ్చిన తర్వాత మనం ప్రయాణానికి గుర్రాలను వాడుకున్నాం. అందుకనే మన దేవుళ్ళను కూడా, అంటే మనం తయారు చేసుకున్న దేవుళ్ళని గుర్రాల పైన పెట్టుకొని వెళ్ళినట్టుగా కూడా చెప్తారు. అందుకని గుర్రాల పైన మన దేవుళ్ళు అని చెప్తారు. గుర్రాలపైన మనకి ఇప్పుడు కూడా ఇంటి దేవుళ్ళు గుర్రాలపైన ఉంటారు. తర్వాత తర్వాత మనం కూడా గుర్రాలను వాడుకున్నాము. ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి వలస వెళ్ళేటప్పుడు మనం సామాన్లతో పాటు పోతాం, మన దగ్గర ఉన్నవి. అలాగే దేవుని కూడా తీసుకుపోయినాం, అందుకని గుర్రాన్ని వాడుకున్నాం అన్నమాట. ఈ రకంగా మనము గుర్రాలని మనము వేరే వేరే ప్రాంతానికి మన దేవుళ్ళని తీసుకోపోయేదానికి వాడుకున్నట్లుగా మనము చెప్పొచ్చు.